Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు గురువారం 27 నవంబర్ 2020 సంవత్సరం. ఈరోజు ములకలచెరువు KGN టమాటా మండీలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. 22 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250, 350 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 750, 850 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ములకలచెరువు KGN టమాటా మండిలో సూపర్ టాప్ 900 రూపాయలు వేశారు, 900 రూపీస్. అది కూడా ఒక లాట్ మాత్రమే. 850తో రెండు లాట్లు వేశారన్న. ఓవరాల్గా మనకి ఎక్కువ వినిపించే రేట్లు వచ్చి 600 నుంచి 750 వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.